Hi friends, welcome back to our channel. ఈరోజు కథ తెలివైన రైతు. ఈరోజు మనం ఇంకొక కథ చెప్పుకుందాం. ఈ కథ పేరేంటి అంటే తెలివైన రైతు. రైతు అంటే ఏంటి? ఫార్మర్ కదా. తను ఏం చేస్తూ ఉంటాడు? వ్యవసాయం చేస్తాడు. వ్యవసాయంతో పాటు వాళ్ళు ఏం చేస్తూ ఉంటారు? ఇంటి దగ్గర కొన్ని కొన్ని యానిమల్స్ని పెంచుతూ ఉంటారు, అవునా? డొమెస్టిక్ యానిమల్స్, అవునా?
Cow, buffalo.
అలాంటివి పెంచుకుంటూ ఉంటారు. అట్లానే ఈ రామయ్య అనే రైతు ఏం పెంచుతున్నాడో తెలుసా? ఒక మేకను పెంచుతున్నాడు. దాంతోపాటు చిన్నప్పుడంట తెలియక అడవిలో చిన్న పిల్లి పిల్ల దొరికితే తీసుకొచ్చి ఇంట్లో పెంచడం మొదలుపెట్టాడంట. దానికి కొన్నాళ్ళు అయిన తర్వాత అది పిల్లి కాదు పులి అని తెలిసిందంట. కానీ రామయ్య అది పులి అని తెలిసిన తర్వాత కూడా దాని మీద పెంచిన మమకారంతో అడవిలో వదలలేకపోయాడంట. కాబట్టి రామయ్య ఏం చేస్తూ ఉంటాడంటే గడ్డి కోయడానికి పొలానికి వెళ్ళినప్పుడు, పొలం పనులు చేసేటప్పుడు తన దగ్గర ఉన్నటువంటి ఈ రెండు యానిమల్స్ని కూడా తీసుకుని వెళ్ళడం తనకు అలవాటు. అర్థమవుతుందా? అయితే రోజు తీసుకువెళ్ళడు, ఒక రోజు ఒకదాన్ని, అంటే రోజు రెండు తీసుకువెళ్తే గొడవ పడతాయని ఒక రోజు పులిని తీసుకెళ్ళాడు అనుకో, ఇంకొక రోజు మేకని తీసుకువెళ్తాడు. మిగతా యానిమల్ని ఇంటి దగ్గరే వదిలేస్తాడు. రామయ్య భార్య రమణి చూసుకుంటూ ఉంటుందన్నమాట ఇంటి దగ్గర.
ఒకళ్ళు వెళ్తే ఇంకోళ్ళు చూసుకుంటారు
ఇంటి దగ్గర. సో కానీ ఆ రోజు రమణి పక్కూరికి పెళ్ళికి వెళ్ళవలసి వచ్చిందంట. అప్పుడు చెప్పిందయ్యా, ఏమయ్యో ఈరోజు నాకు కుదరదు కానీ మీ రెండు పిల్లల్ని కూడా నువ్వే తీసుకుని వెళ్ళు అడవికి అని చెప్పిందంట. ఓ సరే సర్లే, ఆ మాత్రం తీసుకెళ్ళలేనా ఏంటి, నేను తీసుకెళ్తాను అని చెప్పి ఒప్పుకున్నాడంట. సరే వెళ్ళేటప్పుడు రామయ్య, మేక, పులి రెండూ కూడా అదే వెనకాల వెళ్ళడం మొదలుపెట్టాయి. ఇక్కడ ఎంత పిల్లని తెచ్చినా అది పులే కదా. పులి ఏం తింటుంది? మాంసం తింటుంది. పులి ఎప్పుడెప్పుడు మేకను తినేద్దామా అని మేక వైపు చాలా ఆత్రంగా నాలిక చాపి చూడడం రామయ్య గమనించాడంట. ఓ అందుకేనా రమణి చెబుతా ఉంటుంది ఈరోజు ఒకళ్ళనే తీసుకెళ్ళమని, కానీ అనుకోకుండా ఈరోజు రెండింటిని నేనే తీసుకురావాల్సి వచ్చిందే అనుకున్నాడంట. సరే వెళ్ళారు అడవికి, తిరిగారు, అంతా అయ్యింది. ఇంటికి వెళ్ళిపోయేటప్పుడు గడ్డి మోపు కోసుకుని వెళ్ళాలి. ఎందుకంటే మేకకి రేత్రిపూట ఆకలేసిందనుకో అప్పుడు వెళ్ళలేరు కదా, కాబట్టి గడ్డి మోపు. వచ్చేటప్పుడు ఏం జరిగింది అంటే వెళ్ళేటప్పుడు ఒక దారి, వచ్చేటప్పుడు ఇంకో దారి అంట, షార్ట్ కట్. కాకపోతే ఈ షార్ట్ కట్లో వచ్చిన చిక్క ఏంటంటే వీళ్ళు ఒక చిన్న వాగును దాటాలి. ఆ వాగు దాటాలంటే పడవ ఎక్కాలి. అర్థమవుతుందా? పడవలో కేవలం ఇద్దరే సరిపోతారంట. ఎవరైనా కానీ ఇద్దరే పడతారు, ఇంకంతకు మించి ఎక్కువ మంది పట్టరు. ఇప్పుడు ఎవరెవరు వాగు దాటాలి? రామయ్య దాటాలి, గడ్డి మోపు దాటాలి, మేక దాటాలి. మేకతో పాటు ఎవరు దాటాలి? పులి. ఎంతమంది ఉన్నారు వీడు మొత్తం? నలుగురు ఉన్నారు, ఫోర్ మెంబర్స్. కానీ పడవలో ప్లేస్ ఎంతమందికి ఉంది?
ఇద్దరు.
సో రామయ్య ఆలోచనలో పడ్డాడంట. ఫస్ట్ ఎవరు ఎక్కుతారు? రామయ్య ఎక్కాడంట. ఎక్కి ఎవరో ఒకరిని తీసుకెళ్ళాలి కదా. ఫస్ట్ ఏమనుకున్నాడంటే పులిని తీసుకెళ్దాం అనుకున్నాడంట కూర్చోబెట్టి. అప్పుడు కూర్చోబెట్టగానే అప్పుడు రామయ్య కనిపించిందంట, నేను ఈ పులిని తీసుకుని వెళ్ళి అవతల గట్టు మీద వదిలి వచ్చేసరికి ఈ మేక ఆకులన్నీ తినేసినట్టు ఈ గడ్డంతా తినేసి ఖాళీ చేసేసిందనుకో, ఏమీ లేకుండా ఇంటికి వెళ్తే రమణి కోప్పడుతుంది గడ్డి కొయ్యలేదా అని. కాబట్టి మేకని గడ్డి మోపుని పక్క పక్కన వదలకూడదు. అర్థమవుతుందా మీకు? అని ఆలోచన చేశాడు. సరే ఎవరిని తీసుకెళ్దాము అని మళ్ళీ ఆలోచన చేసి, సరే ఈసారి వచ్చి ఎవరిని కూర్చోమన్నాడు అంటే గడ్డి మోపుని వచ్చి కూర్చోబెట్టాడంట. ఇప్పుడు రామయ్య గడ్డి మోపు ఇద్దరు సరిపోయారా పడవలో? ఇద్దరు వెళ్ళొచ్చా? బరువు సరిపోతుంది. కానీ విషయం ఏంటంటే అది పిల్లి కాదు కదా, పులి కదా, ఎప్పటికైనా సరే మేకను తినేద్దామని ఆత్రంగా చూడడం రామయ్య గమనించాడు. సో నేను ఈ గడ్డి మోపు ఒక్కదాన్ని తీసుకెళ్ళి అవతల గట్టు మీద పెట్టి వచ్చేలోపు ఏం చేస్తుంది, మేక బలైపోతుంది పులి చేతిలో. అయ్యయ్యో అలా కోల్పోవడం నాకు ఇష్టం లేదు, ఏం చెయ్యాలా అని ఆలోచించాడంట. ఆలోచించి ఇంకెవరో అయిపోయినాయి ఆప్షన్స్, టైగర్ని పెట్టడం కుదరలా, గడ్డి మోపు వద్దనుకున్నాడు, మిగిలింది ఎవరు? మేక. సరే మేకను కూర్చోబెట్టాడంట. మేకను కూర్చోబెట్టి అటువైపు ఒడ్డుకు తీసుకుని వెళ్ళాడంట. ఇప్పుడు ఇటువైపు గట్టు మీద ఎవరు మిగిలారు? పులి, గడ్డి మోపు.
పులి గడ్డి
పులి గడ్డి తింటుందా? తినదు. సో ఆ రెండు సేఫు. అవతల గట్టు మీద ఎవరున్నారు? మేక ఒక్కటే ఉంది. మేక గడ్డి తినలేదు, పులి చేతిలో చావలేదు. సో ప్రజెంట్ ఫస్ట్ స్టెప్లో అయితే చక్కగా నీట్గా సేఫ్గానే ఉన్నారు. అటువైపు మేకను దింపేసిన తర్వాత మళ్ళీ రామయ్య ఏం చెయ్యాలి? పడవేసుకుని యువతల వైపుకి రావాలి. అర్థమవుతుందా? మళ్ళీ తీసుకెళ్ళాలి కదా, పడవలో ఇద్దరికే కదా ఛాన్స్. సో మళ్ళీ తెడ్డేసుకుని నడుపుతూ నడుపుతూ తోసుకుంటూ తోసుకుంటూ నీళ్ళని యువతల వైపుకి వచ్చాడంట. ఈసారి ఎవరిని ఎక్కించుకుంటాడు అనుకుంటున్నారు మీరు?
నేను గడ్డి
గడ్డి మోపు అనుకుంటున్నావు. నువ్వెవరిని అనుకుంటున్నావు?
పులి.
పులి. సరే గడ్డి మోపును పెట్టాడంట. పెట్టి ఏం చేశాడో చూద్దాం. ఈసారి ఎవరిని? పులిని. పులిని తీసుకెళ్తున్నాడా ఈసారి? సరే పులిని తీసుకుని వెళ్ళి అటువైపు గట్టు మీద వదిలేశాడంట. వదిలేసిన తర్వాత ఏం చేశాడంటే రామయ్య, అటువైపు ఏమైపోతారు ఈసారి? ఆల్రెడీ మేక వెళ్ళింది, మేక వెనకాలే పులి వెళ్తే ఏం చేసేస్తుంది?
పులి తినేసిద్ది, బలైపోయింది.
కాబట్టి అక్కడ ఉన్నటువంటి మేకని ఎలాగో పడవ ఖాళీగానే వస్తుంది, ఇద్దరిని మొయ్యాలి కాబట్టి మేకతో చెప్పాడంట, నువ్వు పులి దగ్గర ఒంటరిగా ఉండడం అంత సేఫ్ కాదు, కాబట్టి నువ్వు నాతో వచ్చేసే, వచ్చి పడవెక్కి కూర్చో అని చెప్పాడంట. అప్పుడు మేక గబగబా వచ్చి మళ్ళీ పడవలో ఇటువైపు కూర్చుంది. అర్థమవుతుందా?
అదే
అప్పుడు రామయ్య ఏం చేశాడు? మేకని ఇటువైపు దింపి ఇక్కడ ఉన్నటువంటి గడ్డి మోపును ఎత్తుకుని మేకతో చెప్పాడంట, ఇద్దరే పడతారు కాబట్టి నేను మళ్ళా ట్రిప్పులో వచ్చి నిన్ను ఎక్కించుకెళ్తాను, నువ్వు యువతల గట్టు మీదే వెయిట్ చెయ్యి అని చెప్పి మేకను దింపేసి గడ్డి మోపుని ఎక్కించుకున్నాడు. ఇప్పుడు గడ్డి మోపు రామయ్య కలిపి అటువైపు గట్టు వైపుకి వెళ్ళారు. వెళ్ళి అక్కడ ఆల్రెడీ ఎవరున్నారు? అటువైపు పులుంది, మేక ఉందా?
పులి
లేదు కదా.
పులి గడ్డి తినదు కాబట్టి ఈ గడ్డివాముని తీసుకెళ్ళి అక్కడ పడేశాడు. పడేసి ఈసారి వచ్చేటప్పుడు రామయ్య ఏం చేశాడు? ఒక్కడే సింగిల్గా వచ్చాడు. ఎవరి కోసం వస్తున్నాడు రామయ్య?
పులి పులి.
పులి కోసం వస్తున్నాడా? మేక కదా ఉంది ఇక్కడ, అర్థమవుతుందా?
ఆ, ఆ, ఆ,
పులి గడ్డివాము యువతల వైపుకి వచ్చేసాయి. అవతల గట్టు మీద ఎవరు సింగిల్గా ఉండిపోయారు? మేకని ఇందాక దిగిపోమన్నాడు కదా, ఇప్పుడు ఆ మేకను తేవాలి కదా.
ఆ, ఆ.
సో మేకను తేవడానికి గడ్డివాము అక్కడ పెట్టేశాడు. గడ్డివాము పెడితే ఏమైంది? ఆ గడ్డివాముని ఎలాగో పులి తినలేదు. అర్థమవుతుందా?
పులి కార్నివోరస్గా.
కాబట్టి తినలేదు కాబట్టి రామయ్య ఒక్కడే గడ్డి మోపును అక్కడ పెట్టి ఖాళీ పడవతో మేక దగ్గరకు వచ్చాడు. ఇప్పుడు మేకతో చెప్పాడంట, వచ్చి పడవ ఎక్కువ, మన ఇద్దరికీ సరిపోతుంది ప్లేస్ అని చెప్పాడంట. అప్పుడు మేక వచ్చింది. అలా మళ్ళీ రామయ్య మేక కలిపి తెడ్డు వేసుకుని ఆ చిన్న వాగు దాటేశారు. ఆ షార్ట్ కట్ అట్లా దాటేస్తే వాళ్ళ ఇంటికి చాలా దగ్గర. వెళ్ళేటప్పుడు చాలా దూరం నడిచే వెళ్ళారు కదా, వచ్చేటప్పుడు గడ్డివాము బరువు కూడా ఉంటుంది, రామయ్య నెత్తి మీద పెట్టుకుని మరీ నడవాలి, అవునా? సో అలా రామయ్య తన తెలివితేటలు ఉపయోగించి ఆ చిన్న వాగుని ఆ చిన్న పడవలో ఇద్దరే పడతారు కాబట్టి తెలివితేటలు ఉపయోగించి దాటేశాడు. ఎక్కడా ఏ ఒక్కళ్ళని వదలలేదు. మేక దగ్గర గడ్డి మోపు వదిలితే మేక తినేస్తుంది, పులి దగ్గర మేకను వదిలితే పులి మే మేకను తినేస్తుంది.
పులి తినేసి.
కాబట్టి అలా తెలివిని ఉపయోగించి రామయ్య ఏం చేశాడు? చాలా తెలివిగా ఆ చిన్న నదిని దాటేసి ఆ షార్ట్కట్లోంచి వెళ్ళిపోతే వాళ్ళ ఇల్లు చాలా దగ్గర. తొందరగా ఇంటికి వెళ్ళిపోయి వాళ్ళ ఆవిడ ఎప్పుడు వస్తుంది, తను చేసినటువంటి టెక్నిక్ని వాళ్ళ ఆవిడికి చెప్దామని ఎదురు చూస్తూ ఉన్నాడంట. ఇప్పుడు మీకు అర్థమవుతుందా? ఏదైనా సమస్య వస్తే భయపడకూడదు. అయ్యో నాకే వచ్చిందా, ఇది ఎలా ఇది ఎలా కాదు, ఎలా సాల్వ్ చేయాలో తెలుసుకోవాలి. రామయ్య కూడా అక్కడ కూర్చుని ఏడుస్తూ కూర్చుంటే సాయంత్రం అయిపోయేది. లేకపోతే బాగా ఉన్నటువంటి పొద్దున్న వెళ్ళిన రూట్లోనే తిరిగి వస్తే సాయంత్రం అయిపోయేది. తెలివి ఉపయోగించాడు, షార్ట్కట్లో వచ్చేసాడు, ఇంటికి చకచకా చేరుకున్నాడు. రామయ్య తెలివైన వాడేనా? అందుకే ఈ కథ పేరు తెలివైన రైతు. మీరు కూడా మీ జీవితంలో చాలా తెలివిగా ఉండాలి, భయపడకూడదు, సమస్యను తొందరగా పరిష్కరించేలా ఆలోచించాలి, ఆలోచన చెయ్యాలి. రామయ్య బాగా ఆలోచించాడు కదా, చాలా ఈజీగా దాటేశాడు కదా. కథ అర్థమైందా? రేపు ఇంకొక కథ చెప్పుకుందామా? Bye bye, good night. Thank you for watching. Please subscribe.